ధర్మపాలన. సుమారు అరవై ఐదేళ్ళు చితికిపోయి ఈ దేశం ఒక నిస్సహాయ పరిస్థితిలో ఉన్నప్పుడు రైతుల ఆత్మహత్యలు దేశవ్యాప్తంగా, మహిళల మీద అత్యాచారాలు మరియు నిరుద్యోగుల ఆత్మహత్యలు, ఎప్పటికీ ఎదగని దేశంలాగా ఉండిపోతామనే ఈ కాంగ్రెస్ పరిపాలనలో గతుకుల రోడ్లు, ఎటువంటి మౌలిక వసతులు లేని మధ్యతరగతి రైళ్లల్లో ఎక్కుతేనే కంపు, అంటే మొత్తం దేశం అన్ని రంగాలలో అవినీతి, అహంకారం, కుటుంబ పాలన, ఈ దేశంలో వర్గాల మధ్యన చిచ్చు పెట్టుకుంటూ, మత కల్లోలాలు రేపుకుంటూ, తీవ్రవాదులను ప్రోత్సహించుకుంటూ, ఉగ్రవాదులను ప్రోత్సహించుకుంటూ, సైనికుల తలలు తెగబడుతుంటే కూడా ఆర్టికల్ త్రీ సెవెంటీ, రామ జన్మభూమి చెప్పినాం కొన్ని, చేసినాం ఎన్నో. అంటే ఈ దేశాన్ని సమూలంగా మార్చాలి. ఈ దేశ సంస్కృతి, సాంప్రదాయాలు, ఈ దేశాన్ని ప్రపంచంలో తలెత్తుకుంటట్టు చేసేటట్టు, ముఖ్యంగా మైనారిటీ సోదరిమణులకు త్రిబుల్ తలాక్ రద్దు, సెక్యులర్ అని చెప్పుకునే ప్రభుత్వాలు మైనారిటీలను భుజాల మీద ఎత్తుకుంటున్న ప్రభుత్వాలు అరవై ఐదేళ్ళు నిర్లక్ష్యం చేయబడ్డ ఆడబిడ్డలని గౌరవంగా, ఆత్మగౌరవంగా నిలబెట్టడానికి గౌరవనీయ ప్రధానమంత్రి గారు త్రిబుల్ తలాక్ రద్దు చేయడం. మరి ఎన్నో సంవత్సరాలు మహిళా రిజర్వేషన్ అని ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టడం, మోసం చేయటం, మహిళలను వంచడం, దానికి చరమగీతం పాడాలని దేశంలో ఉన్న ప్రతిపక్ష పార్టీలను ఒప్పించి ముప్పై మూడు శాతం మహిళలకు లోక్సభలో అన్ని రాజకీయ రంగంలో రిజర్వేషన్లు పెట్టారు. మరియు ముద్రా పథకం కింద ముప్పై ఇప్పుడు సుమారు వంద కోట్ల రూపాయలు. అంటే ఎందువల్ల అంటే ఈ సమాచారాన్ని, ఈ సాంకేతికతని చవకగా చేసి ప్రజలకు అందుబాటులో ఉంచడం వల్ల. మామూలు ఫర్ ఎగ్జాంపుల్ కామారెడ్డి లాంటి చోట కూడా వాళ్ళ కుటుంబ సభ్యులతోని గల్ఫ్ లాంటి చోట, విదేశాలు ఉన్న చోట వాళ్ళు ఈ ఆన్లైన్ యూపీఐ ట్రాన్సాక్షన్స్ పెట్టినప్పుడు అసలు ఇది దేశంలో సాధ్యమా అన్నారు. అంటే గ్రామీణ ప్రాంతాల ప్రజలన్నీ అంటే అట్లాంటిది అసాధ్యాన్ని సుసాధ్యం చేసి సుమారు యూపీఐ లావాదేవీల విలువ ఈరోజు ఇరవై నాలుగు లక్షల కోట్ల. గ్రామీణ ప్రాంతాలలో మామూలు సామాన్య రైతులు, సామాన్య స్ట్రీట్ వెండర్స్ కూడా అక్కడ ఆన్లైన్ లావాదేవీలు చేస్తారంటే అది భారతదేశం నరేంద్ర మోడీ గారి నాయకత్వానికి ఇది ఒక ఉదాహరణ. మరి ప్రపంచంలో వస్తున్న సమాచారం దేశాన్ని అందిపుచ్చుకోవాలా, ప్రపంచంలో అగ్రగామిగా నిలపాలన్న తపనతోని రెండు వేల పద్నాలుగు సుమారు మూడు వందల పది రూపాయలు ఉన్న ఒక జీబీ డాటా ఈరోజు సుమారు తొమ్మిది రూపాయలు తొమ్మిది సుమారు తొమ్మిది రూపాయలు తగ్గింది. ఈరోజు మీరందరూ ఈ ఫోన్లు కావచ్చు, ఈ దేశంలోని ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, ఫైవ్ జీ టెక్నాలజీ కావచ్చు, ప్రపంచంతో అనుసంధానం అవుతున్నాం. లేదు మొత్తం ఎంటైర్ మనకు కావాల్సిన అన్ని పనులను ఈరోజు చేసుకోగలుగుతున్నామంటే అది నరేంద్ర మోడీ గారు ఒక విప్లవాత్మక నిర్ణయాలతోని ఈరోజు ఆ టెక్నాలజీని పేద ప్రజలకు, సామాన్య ప్రజలకు, భారతదేశంలో ఉన్న ప్రజలందరికీ చవకగా చేరువగా తీసుకురావడానికి కారణం. గత ప్రభుత్వాలు సుమారు ఏదైనా సాంఘిక సంక్షేమ పథకాలు కావచ్చు, అవినీతి తప్ప, అంటే ఢిల్లీకి వెళ్ళి సుమారు వాళ్ళు పంపించే పథకాలు రూపాయి పంపిస్తే పదిహేను పైసలు చేరేదని గౌరవనీయ మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ గారు బహిరంగంగా చెప్పారు. అంటే అట్లాంటి పాలన ఒకప్పుడు. కానీ ఇప్పుడు డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ సుమారు దీనివల్ల మ్యాక్సిమం మధ్యవర్తుల పాత్ర తగ్గించడం జరిగింది. నలభై నాలుగు లక్షల కోట్ల నేరుగా లబ్ధిదారుల ఖాతాలకు బదిలీ చేసినాం. అంటే కొన్ని లక్షల కోట్ల అవినీతిని అరికట్టగలిగింది ఈరోజు దేశం డైరెక్ట్. అంటే ఎక్క